ఆటో కార్మిక దినోత్సవం సందర్భంగా మంచిర్యాల జిల్లాలో మాత్రం ఆటో కార్మికులు ఘనంగా వేడుకలు జరుపుకుంటున్నారు. మనతో పాటు ఆటో కార్మిక సంఘం జిల్లా రాష్ట్ర నాయకులు గాజుల ముఖేష్ గౌడ్ ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఆటో కార్మికులకు ఏం చేయాలి, ఒకసారి మీ డిమాండ్స్ ఏంటి?
ఇవాళ ప్రపంచ ఆటో దినోత్సవ సందర్భంగా భారతదేశంలో ఉన్నటువంటి, అదేవిధంగా ప్రపంచంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లకు, ఆటో కార్మికులందరికీ హృదయపూర్వకంగా ఆటో కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు అంటే ఇది కేవలం బాధతో చెప్పుకుంటున్నటువంటి శుభాకాంక్షలు. గుండె నిండా బాధ, కడుపు నిండా ఆకలి ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు ఇవాళ దిక్కుచోతని పరిస్థితిలో ఉన్నారు. నిరుద్యోగులు చాలా మంది హయ్యర్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు కూడా ఆటో ఉద్యోగాలు రాక ఆటో నడుపుకొని జీవనం సాగిస్తున్నటువంటి ఈ కార్మికులకు ఇవాళ ఉదాహరణకు కరీంనగర్కి వస్తే, కరీంనగర్లో ఒక నిరుద్యోగి ఎంఎస్సి బీఈడి చేసి ఉద్యోగం రాకపోతే ఆ వ్యక్తి ఆటో వెనకాల నేను ఒక నిరుద్యోగిని, నేను ఎంఎస్సి బీఈడి కంప్లీట్ చేసినాను, నాకు ఉద్యోగం లేక ఆటో నడుపుకుంటున్నాను, కానీ నాకు ఇవాళ తినటానికి తిండి దొరకని పరిస్థితి ఉంది అని చెప్పి చెప్పుకుంటున్నటువంటి రోజులు. ఎనభైకి పైచిలుకు మంది ఆత్మహత్యలు చేసుకో ఉన్నారు. ఇలా భారతదేశం మొత్తంలో ఏ ఒక్క ప్రాంతం లోపల కూడా, ఏ ఒక్క స్టేట్ లోపల కూడా ఏ ఒక్క ఆటో డ్రైవరు, ఆటో కార్మికులు ఎవరు కూడా ఇవాళ ఆత్మహత్య చేసుకున్నటువంటి దాఖలాలు లేవు. కేవలం తెలంగాణ రాష్ట్రం లోపలనే ఇవాళ ఆకలి కేకలతో వాళ్ళు అలమటిస్తా ఉన్నారు. వాళ్ళ కుటుంబాన్ని కొనసా అంటే వాళ్లకు బుక్కెడంత బువ్వ పెట్టలేనటువంటి దయనీయమైన పరిస్థితిలో ఈనాడు ఉన్నటువంటి కార్మిక లోకం ఉంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చే ముందు మేనిఫెస్టోలో ఈ కార్మికులందరినీ ఆదుకుంటామని మేనిఫెస్టోలో పెట్టి దాదాపుగా పంతొమ్మిది నెలలు పూర్తయిపోయింది. ఇంకా కొద్ది రోజులైతే మిగతా కాలం కూడా అయిపోతుంది. ఇప్పుడు సగం కాలం దగ్గరకు వచ్చింది, ఇంకా కొద్ది రోజులైతే మిగతాది కూడా అయిపోతుంది. కానీ ఆటో కార్మికులను ఆదుకోవాలన్న చిన్న ఆలోచన కూడా లేదు. అసెంబ్లీలో ఒకటి రెండు సార్లు చర్చ జరుగుతూ ఉంది. అసెంబ్లీలో చర్చ జరిగినప్పుడు ప్రతిపక్షాలు కానీ అధికార పార్టీ వాళ్ళు కానీ ఆ అసెంబ్లీలు మట్టుకే మాట్లాడుతూ ఉన్నారు. కానీ నేటి వరకు ఆ సమస్య పరిష్కార దిశగా వాళ్ళు వెళ్ళలేదు. ఇది చాలా దౌర్భాగ్యం ఈనాడు. అందుకనే మేము మొదటి నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం, కొన్ని వేల కోట్ల రూపాయలు, ఏడు లక్షల ఆటోలున్న మన తెలంగాణ రాష్ట్రం లోపల కొన్ని వేల కోట్ల రూపాయలు ట్యాక్స్ రూపాయన ప్రభుత్వానికి చెల్లిస్తా ఉన్నాం. ఉదాహరణకు పెట్రోల్ రూపకంలో కానీ, డీజిల్ రూపకంలో కానీ, స్పేర్ పార్ట్స్ వస్తువులు కొనడంలో కానీ, ఇలా ట్యాక్సులు, జిఎస్టీలు అన్నీ కూడా మా ఆటో డ్రైవర్లు కడతా ఉన్నారు. కానీ వారికి తిరిగి చెల్లించడంలో ప్రభుత్వం శూన్యం. ఇది ఎంత దుర్మార్గమైన ఆలోచన ఒకసారి ఆలోచించాలి. మేము అందుకోసమే అడుగుతా ఉన్నాం, కనీసం ఒక వెయ్యి కోట్లతోటి వాళ్ళకు ఒక సహాయ నిధి ఏర్పాటు చేయండి. ఒక్కొక్క ఆటో కార్మికునికి వడ్డీ లేకుండా ఒక లక్ష రూపాయలు రుణం ఇవ్వండి. కనీసం వాళ్ళు ఫైనాన్స్ల బారి నుంచి అన్నా కొంత ఉపశమనం దొరుకుతుందని మేము కోరినప్పటికీ దాదాపు ఇన్ని సంవత్సరాలైనా సరే ఇప్పటికీ కూడా ప్రభుత్వం లోపల చలనం లేకపోవడం ఇది చాలా బాధాకరం, దౌర్భాగ్యతనం అని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
ఆటో కార్మికుల సంక్షేమానికి ఏం ప్రభుత్వాలు ఏం చేస్తే బాగుంటుంది?
ఆటో కార్మికుల సంక్షేమానికి ఇవాళ ఆటో కార్మికుడు యాభై సంవత్సరాలు ఆటో నడిపిన తర్వాత, ఆయన వయసు యాభై వచ్చిన తర్వాత ఆయన ఆటో నడపడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాయి. కళ్ళకి ఎఫెక్ట్ అవ్వడం కానివ్వండి, ఆరోగ్యం సహకరించకపోవడం కానీ ఇలాంటివి జరుగుతాయి. అయినప్పటికీ పాపం విధి లేక ఆ కుటుంబాన్ని పోషించాలంటే, వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళు చేయాలనంటే ఆయనకు తప్పనిసరిగా ఆటో నడిపేటువంటి పరిస్థితి. కాబట్టి యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క ఆటో కార్మికునికి వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలన్నది మా యొక్క ప్రధానమైన డిమాండ్. దీనికి తోడుగా ఇవాళ కళ్యాణ లక్ష్మి పథకం తీసుకొచ్చిన తర్వాత మేనిఫెస్టోలో కార్మికులకు మేము చెల్లిస్తాం, వాళ్ళకి ఏమన్నా డబ్బుల సహాయం చేస్తామని అన్నారు. ఆ సహాయంలోని భాగంగానే ప్రతి నెల ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కు పన్నెండు వేల రూపాయలు వాళ్ళ జీవన వృత్తి కింద ఒక ప్రతి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలన్నది రెండవ డిమాండ్. అదేవిధంగా నిలువ నీడలేనటువంటి ఆటో కార్మికులను గుర్తించి వారందరికీ ఇందిరమ్మ ఇళ్లలో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి కనీసం యాభై శాతం మంది కన్నా ఎవరికైతే నిర్భాగ్యులు ఉన్నారో, నిలువ నీడలేదో వాళ్ళందరికీ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలన్నది అదొక మా డిమాండ్. ఒక వెయ్యి కోట్లతోటి నువ్వు సంక్షేమ నిధి ఏర్పాటు చేసిన తర్వాత నువ్వు ఆటో కొనిస్తావా, డైరెక్ట్ గా రుణం ఇస్తావా, ఏ విధంగా ఇచ్చినా పర్లేదు ఇవ్వాలి. దాని తర్వాత ఇవాళ ఏదైతే ఆటో డ్రైవర్ ప్రమాదవశాత్తు కానీ, సాధారణంగా కానీ, అనారోగ్యంగా కానీ ఏ విధంగా మరణించినా ఆ కుటుంబానికి రైతులకు ఏ విధంగానైతే ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తా ఉందో అదే విధంగా ఆ కుటుంబానికి, ఆ కుటుంబ యజమాని మరణించిన తర్వాత ఆ కుటుంబం లోపల ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ దయనీయమైన పరిస్థితి, దిక్కుతోచని పరిస్థితి, అంటే ఇక్కడ నుంచి వేరే కాడికి షిఫ్ట్ అయ్యి వెళ్ళిపోయేంత దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి దయచేసి రైతులకు ఏ విధంగానైతే ఐదు లక్షలు ఇస్తా ఉన్నారో అదే విధంగా ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా ప్రభుత్వ పరంగా ఇన్సూరెన్స్లు కానీ, ట్యాక్సులు కానీ, ఫిట్నెస్ ఛార్జెస్లు కానీ ఇట్లా ఏవేవైతే ప్రభుత్వం వసూలు చేస్తా ఉందో ఆటో డ్రైవర్ల దగ్గర అవన్నిటినీ కూడా ప్రభుత్వమే భరించి ఈ నిరుపేద ఆటో కార్మికులను, ఆటో నడుపుకునేటువంటి డ్రైవర్లను, ఓనర్లను కాపాడాలని చెప్పి మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మా మంచిర్యాల జిల్లా నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మా ఆటో నాయకులు ఉన్నారు. బెల్లంపల్లి నుంచి వచ్చారు, మందమర్రి నుంచి వచ్చారు, రామకృష్ణాపూర్ బీజు నుంచి వచ్చారు, మంచిర్యాల టౌన్ నుంచి దీన్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. అదేవిధంగా నస్పూర్, సిసిసి, శ్రీరాంపూర్, చెన్నూర్, దండపల్లి, లక్షెట్టిపేట, హాజీపూర్ అన్ని జిల్లా జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుంచి మా ముఖ్యమైన నాయకులు వచ్చి ఈ సందర్భంగా వారందరం కూడా ఒకటే డిమాండు, ప్రభుత్వం వెంటనే స్పందించాలా, ప్రభుత్వం ఆటో కార్మికులను ఆదుకోవాలి. గతం లోపల ఆటో కార్మిక ఆకలి కేకలని మా జేఏసీ ఆధ్వర్యం లోపల రవికుమార్ గారు అక్కడ మాకు హైదరాబాద్లో, అదేవిధంగా ఇక్కడ రామ్ కుమార్ గారు మా మంచిర్యాల జిల్లాలో, అదేవిధంగా విక్రమ్ గారు, మధు గారు, ఇట్లా చెప్పుకుంటూ పోతే అంజన్న గారు, షఫీ, వీళ్ళందరూ ఎవరైతే మహమ్మద్ గారు, ఇట్లా అందరూ కూడా కలిసి ఆకలి కేకలని ఒక పెద్ద మన ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున మేము ఆందోళన కార్యక్రమం చేశాం. అప్పుడే మేము డిమాండ్ చేశాం, ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ ఆటో కార్మికులను ఆదుకోకపోతే నెక్స్ట్ మేము చేయబోయే నిరసన ధర్నా కార్యక్రమం సెక్రటరేట్ ముందటనే చేస్తామని చెప్పాం. ఆ మాట కట్టుబడి ఉన్నాం. మీరు వెంటనే స్పందించి ప్రభుత్వం ఆటో కార్మికులను ఆదుకోకపోతే నెక్స్ట్ మా ప్రోగ్రాం మంచిర్యాలలో మీటింగ్ ఏర్పాటు చేసుకొని హైదరాబాద్ లో సెక్రటరేట్ లో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా ఆటో కార్మికులందరి వెలుగు నుండి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ముఖేష్ అన్న గారి నాయకత్వం.
దానికి ఆటో కార్మిక దినోత్సవం సందర్భంగా ఆటో కార్మికులకు మాత్రం ప్రభుత్వం ప్రజా సంక్షేమ పథకాలతో పాటు వారికి ఆర్థికంగా నిలదొక్కునేందుకు మాత్రం లోన్ సౌకర్యం కల్పించాలి అని చెప్పి మనతో పాటు ఆటో కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు గాజుల ముఖేష్ గౌడ్ తెలిపారు.